Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ నలభై మూడవ భాగంలోనికి వెళ్ళిపోదాం. హాల్ మధ్యలోనే ఒక పక్కన నిలబడి ఉన్న రాగిణి, ఆనంది ఇద్దరిని ఒక్క చూపు చూసి విక్రమార్క వెళ్ళిపోయాడు. అమ్మో, మనం ఇక్కడే ఉన్నట్లుగా చూసేశాడు, ఇప్పుడు మనకి ఏదైనా పనిష్మెంట్ ఇస్తాడా అని ఒక్క క్షణం భయపడిపోయిన ఇద్దరు విక్రమార్క రూమ్ లోపలికి వెళ్ళకముందే అత్తాకోడలు ఇద్దరు పరుగున రూమ్ లోపలికి వెళ్ళిపోయారు. అలా విక్రమార్క లోపలికి వెళ్ళాడు అని కన్ఫర్మ్ చేసుకున్న తరువాత అప్పుడు అత్తాకోడలు ఇద్దరు వాళ్ళ రూమ్ నుండి బయటకు వచ్చారు. అనిరుద్ధ్, అజయ్ ఇద్దరు అయితే ఆశ్చర్యంగా హిరణ్య వైపే చూస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ హాల్లోనే కూర్చొని ఉన్నారు. ఈ అమ్మాయి ఎవరు? విక్రమార్క ఎందుకు తీసుకొని వచ్చాడు? అసలు ఇక్కడ ఇంటికి తీసుకొని రావాల్సిన అవసరం ఈ విక్రమార్కకు ఎందుకు వచ్చింది? కొంపతీసి తాతగారు పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు కాబట్టి వీడే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చాడా అనే ఆలోచన కూడా అనిరుద్, అజయ్ ఇద్దరికీ వచ్చింది. కానీ హిరణ్యని పైనుండి కింద వరకు చూస్తే ఆమె మెడలో తాళి, అలానే కాళ్ళకు మెట్టెలు కనిపించకపోవటంతో పెళ్ళి అయితే జరగలేదులే, మరి ఈ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చినట్లు అని రకరకాలుగా ఆలోచిస్తున్నారు వాళ్లకు తోచినట్లుగా. ఆనంద్ మాత్రం హిరణ్యని వంకరగా చూస్తూ ఉన్నాడు. ఆమెను చూడటంతోనే ఆనంద్కి ఒక రకమైన వైబ్రేషన్ వచ్చింది. సూపర్ సెక్సీ ఫిగర్ అని మనసులోనే అనుకున్నాడు. చూపులతోనే ఆమెను తినేస్తూ ఉన్నాడు. కానీ మనసులో ఒక చిన్న భయం, అమ్మాయిని విక్రమార్క తీసుకొని వచ్చాడు అంటే ఇప్పుడు ఆమెను టచ్ చేస్తే మరలా తనకి ఏ విధంగా పనిష్మెంట్స్ ఉంటాయో అనే భయంతో కాస్త వెనక్కి తగ్గిపోతున్నాడు. లేకపోతే నా దగ్గర డబ్బు ఉంది, తను లొంగ తీసుకోవటానికి ఎంతసేపు, ఖచ్చితంగా తను నా ఒళ్ళో వాలిపోతుంది అని అనుకున్నాడు. రూమ్లో మాట్లాడుకుంటున్న అలేఖ్య, అనుష ఇద్దరు విక్రమార్క వచ్చినట్లుగా ఉన్నాడు అని అనుకుంటూ వాళ్ళ రూమ్ డోర్ వరకు వచ్చి బయటకు చూశారు. అప్పుడే విక్రమార్క పైకి వెళ్తూ కనిపించటంతో హాల్లో ఉన్న వాళ్ళు చూశారు. అక్కడ అందరూ స్టాచ్యూల్లా నిలబడి గుమ్మం వైపే చూస్తూ ఉండటంతో వీళ్ళేంటి ఇలా గుమ్మం వైపు చూస్తున్నారు అని అనుకుంటూ వాళ్ళు కూడా గుమ్మం వైపు చూశారు. అక్కడ హిరణ్య ఉండటంతో ఈ అమ్మాయి ఎవరు, ఇక్కడ ఎందుకు ఉంది అని అనుకుంటూనే ఇద్దరు హాల్ మధ్యలోనికి వచ్చారు.
అలేఖ్య తన తండ్రిని నాన్న అంటూ అనిరుద్ధిని కదిలించటంతో అప్పుడు ఆయన ఉలిక్కి పడినట్లుగా అలేఖ్య వైపు తిరిగి ఏంటి అలేఖ్య అని అడిగాడు. నానా, ఈ అమ్మాయి ఎవరు, మన ఇంటికి ఎందుకు వచ్చింది అని అడిగింది. ఆ విషయం మమ్మల్ని అడిగితే మాకేం తెలుస్తుంది, తీసుకొని వచ్చాడు కదా మీ బావ, వెళ్ళి మీ బావని అడుగు పోయి ఈ అమ్మాయి ఎవరు, మన ఇంటిలో ఎందుకు ఉంది అని అడిగితే మీ బావ సమాధానం చెప్తాడు అని అన్నాడు అనిరుద్ధ్. ఏంటి బావ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చాడా అని ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చే విధంగా దద్దరిల్లిపోయే విధంగా గట్టిగా అరిచింది అలేఖ్య. అప్పటి వరకు షాక్తో ఉన్న ఇంటిలో సభ్యులు అందరూ కూడా అలేఖ్య అరుపుకి అప్పుడు తేరుకున్నారు. హిరణ్య ఇంటి లోపలికి ఎంటర్ అయిన మరుక్షణం నుంచి వాళ్ళందరూ గుడ్లప్పగించుకొని మరీ తననే చూస్తూ ఉండటంతో వాళ్ళందరూ ఎందుకు తనని అలా చూస్తున్నారో అర్థం కాక అయోమయంతో వాళ్ళ వైపే చూస్తూనే ఉంది. రాగిణి ఆనంది ఇద్దరు హిరణ్య దగ్గరకు వచ్చి ఆమె చుట్టూ తిరుగుతూ హిరణ్యని పైనుంచి కింద వరకు చూస్తున్నారు. వాళ్ళ చూపులు ఎందుకు అనేది అర్థం కాని హిరణ్య, వీళ్ళేంటి నా వైపు ఇలా చూస్తున్నారు, ఎప్పుడూ ఆడపిల్లని చూడలేదా ఏంటి, నేను వాళ్ళలాంటి దాన్నే కదా, నన్ను మరీ ఇంతగా పట్టి పట్టి ఎందుకు చూస్తున్నారు, లేకపోతే నేనేమైనా వింత గ్రహం నుండి ఇక్కడికి ఏమైనా ఊడిపడ్డానా అని ఆమె కూడా వాళ్ళిద్దరి వైపు చూస్తూ మనసులో అనుకుంది. నీ పేరేంటమ్మా అని రాగిణి అంటే, నువ్వు మా విక్రమార్కతో వచ్చావు కదా, నీకు మా విక్రమార్కకి ఉన్న సంబంధం ఏంటి, అమ్మాయిలు అంటేనే పడని మా విక్రమార్క నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడు? ఓకే తీసుకొని వచ్చాడు, తనతో పాటు తన రూమ్కి నిన్ను తీసుకొని వెళ్లకుండా ఇక్కడ ఈ గుమ్మం దగ్గరే ఎందుకు వదిలిపెట్టాడు అని వరుసగా అత్తాకోడలు ఇద్దరూ ప్రశ్నలు వేశారు హిరణ్యను. ఇలా అత్తాకోడలు ఇద్దరూ ఆపకుండా వరుసగా హిరణ్య మీద ఒక ప్రశ్న మీద మరొక ప్రశ్న ఇలా ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. హిరణ్యకు వాళ్లకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అయోమయంగా వాళ్ళ వైపు చూసింది. విక్రమార్కకు తనకు ఉన్న సంబంధం ఇది అని చెప్పటానికి ఏముంది అని చెబుతుంది? ఏమీ లేదు. నేను పెళ్లి చేసుకుంటే నన్ను లేపుకొని వచ్చి బలవంతం చేశాడు అని చెప్పగలదా? చెప్పలేదు. అందుకే మౌనంగా తలదించుకొని ఉంది. నిన్నేనమ్మాయి అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? నీకు కూడా మా విక్రమార్కలాగా పొగరా, అందుకే మేము అడిగిన వాటికి సమాధానం చెప్పటం లేదా అని ఆనంది అన్నది. ఆ మాటలు వింటున్న అలేఖ్య, అబ్బా ఈ అత్తా కోడలి ఇద్దరు మొదలు పెట్టారు, అమ్మా ఈ ఇద్దరు ఇంటరాగేషన్ చేస్తున్నారు పాపం అమ్మాయిని అని అనుకుంటూ స్పీడ్గా వాళ్ళిద్దరు మధ్యలోనికి వచ్చి హాయ్ I'm Alekhya అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది అలేఖ్య.
హిరణ్య మాత్రం అలేఖ్య వైపు చూసింది. కానీ షేక్ హ్యాండ్ మాత్రం అలేఖ్యకు ఇవ్వలేదు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు మా బావతో వచ్చావు అంటే ఖచ్చితంగా మా అందరి గురించి నీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. ఒకవేళ మా బావ నీకు చెప్పకపోయినా నేను చెప్తానులే అంటూనే మా బావ ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చాడు అంటే నిజంగా ఇది ఎయిత్ వండర్ తెలుసా అని ఆమె అంటూనే, మా బావ నిన్ను ప్రేమించాడా, లేదంటే పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి తీసుకొని వచ్చాడా? ఒకవేళ మీరు ఇద్దరు నిజంగానే ముందు పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చారా? ఎలా అయినా పర్వాలేదు, తాతయ్య బావకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. ముందు నన్ను అడిగాడు తాతయ్య. కానీ విక్రమార్క బావ లాంటి క్యారెక్టర్ క్యారెక్టర్ని భరించాలి అంటే అమ్మో చాలా డేరింగ్ అండ్ డాషింగ్ కావాలి. నాకంత ధైర్యం లేదు కాబట్టి నేను వెనక్కి తగ్గాను. కానీ నిన్ను చూస్తుంటే మాత్రం చాలా ధైర్యం ఉన్న అమ్మాయిలా అనిపిస్తున్నావు. చెప్పు, మీ ఇద్దరికి పెళ్లి జరిగిందా అని ఆమెను పైనుంచి కింద వరకు చూస్తూ, నీ మెడలో తాళి లేదు కాబట్టి మీ ఇద్దరికి పెళ్లి జరగలేదు. అయితే ఇంకా మా బావ నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, పెళ్లి చేసుకోవటానికి ఇక్కడికి తీసుకొని వచ్చాడు కదా అని how cute అంటూ గడ్డం కింద రెండు చేతులు పెట్టుకొని చిన్న పిల్లలా అన్నది అలేఖ్య. వీళ్ళేంటి వీళ్ళపాటికి వీళ్ళు ఏదేదో ఊహించేసుకుంటున్నారు. వాడు నన్ను ప్రేమించటం ఏంటి, నేను వాడిని ప్రేమించి ఇక్కడి వరకు రావటం ఏంటి, అసలు ఇది జరిగే పనేనా? ఈ ప్రపంచంలో అబ్బాయిలు అందరూ అంతమైపోయి వీడు ఒకడు ఉన్నా సరే వీడిని మాత్రం నేను ప్రేమించను, అస్సలు పెళ్లి చేసుకోను. అయినా అటువంటి క్యారెక్టర్లెస్ వాడితో నాకు ప్రేమ పెళ్ళేంటి? వినటానికి అసహ్యంగా కంపరంగా ఉంది. అమ్మాయిలు అంటేనే అసహ్యించుకొని ఆమెను దూరం పెడతాను అంటూ గొప్ప చెప్పుకునేవాడు నన్ను ప్రేమించటం, పెళ్లి చేసుకోవటం, వీళ్ళు వీళ్ళ ఊహలు అని మనసులో అనుకుంది. పైకి మాత్రం సైలెంట్గా ఉంది. ఏ అలేఖ్య, మేం మాట్లాడుతున్నాం కదా, మధ్యలో నువ్వు దూరి మరీ ఆ క్వశ్చన్స్ అన్నీ అడగకపోతే మేము అడిగే క్వశ్చన్సే కదా నువ్వు కూడా అడిగింది. మేము అడిగిన వాటికే సమాధానం చెప్పలేదు ఈ అమ్మాయి, కానీ నీకు మాత్రం చెప్తుంది అనా ఓ ఎగేసుకుని ముందుకు వచ్చావు అని ఆనంది అన్నది. అక్క ఎందుకు అలా అరుస్తావు? పాపం మీరు వరుసగా ప్రశ్నలు వేస్తుంటే తను భయపడుతుంది అని నేను నార్మల్గా నవ్వుతూ అడుగుతున్నాను. అయినా తను బావ మనిషి కాబట్టి నాతో ఉంటుంది, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పదు. అయినా మీ క్వశ్చన్స్కి సమాధానం చెప్పాల్సిన అవసరం తనకు లేదు అంటూ హిరణ్య చేతిని పట్టుకొని అక్కడ ఎవరిని పట్టించుకోకుండా తన రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయింది అలేఖ్య. అక్కడే ఉంటే ఖచ్చితంగా రాగిణి ఆనంది ఇద్దరు హిరణ్యను ఇలా ప్రశ్నలతోనే ఇబ్బంది పెడతారు అని అలేఖ్య అలా తీసుకొని వెళ్ళిపోయింది రూమ్ లోపలికి.
రాగిణి అలేఖ్య అలేఖ్య అని పిలుస్తున్నా అలేఖ్య పట్టించుకోలేదు. హిరణ్యని తీసుకుని తన రూమ్ లోపలికి వెళ్ళి గట్టిగా సౌండ్ వచ్చే విధంగా డోర్ క్లోజ్ చేసేసింది. చూడత్తయ్య, ఈ అలేఖ్యకు ఎంత పొగరో! ఆ విక్రమార్కతో మనమెవరం మాట్లాడలేకపోతున్నాం, అది ఒక్కటే మాట్లాడగలుగుతున్నది అనే కదా ఈ ధైర్యం అని పళ్ళు నూరుతూ కోపంగా అన్నది ఆనంది. అది కూడా చూస్తానే, దీని తల్లి మాత్రం కనీసం మన వైపు చూడటానికి భయపడుతుంది, కానీ ఇది మాత్రం మనకే ఎదురు తిరిగి మాట్లాడుతుంది అని కసిగా అనుష వైపు చూస్తూనే పైకే అన్నది రాగిణి. పాపం ఏమీ మాట్లాడలేని అనుష ఆ మాటలు విని కూడా తన కూతురు ఏమి తప్పు చేసింది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, తన కూడా మీలాంటి ఆడపిల్లే కదా అని గట్టిగా నోరు తెరిచి చెప్పలేక మౌనంగా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది బాధగా అనుష. అక్కడ తాతగారు లేకపోవటంతో ఈ విషయం ఆయనకు తెలియదు. తన ఫ్రెండ్ కైలాష్ గారు పిలవటంతో అక్కడికి వెళ్ళిపోయారు. అందుకే విక్రమార్క చేసిన ఘనకార్యమేంటో అప్పుడే క్షణాల్లోనే ఆయన తెలుసుకోలేకపోయారు. ఆనంది తన భర్త వైపు చూసింది. అప్పటికి కూడా ఆనంద్ రూమ్ లోపలికి వెళ్ళిన హిరణ్య వైపే ఆ రూమ్ వైపే చూస్తూ ఉండటంతో ఈయన ఏంటి ఎప్పుడూ లేనిది అలా ఆ రూమ్ వైపే చూస్తున్నాడు? అలేఖ్య కోసం చూస్తున్నాడా? కానీ ఎప్పుడూ కూడా నా ముందు అలేఖ్యను ఇలా చూడలేదే. ఆ కంటి చూపు కూడా ఏదో తేడాగా ఉంది. అంటే ఇప్పుడు వచ్చిన అమ్మాయి కోసమే చూస్తున్నాడా? పక్కన పెళ్ళాన్ని నేను ఉన్నా కూడా నన్ను దాటిపోయి మరీ వచ్చిన దాన్ని చూస్తున్నాడా అని పళ్ళు నురుతూ కోపంగా తన ద భర్త దగ్గరకు వెళ్ళి ఏవండి అంటూ అతని చేతి మీద చేతిని వేసింది. హా అంటూ ఉలిక్కిపడి తన చూపులను ఆ రూమ్ నుండి తన ఎదురుగా ఉన్న ఆనంది వైపుకు మళ్లించాడు. ఏం చేస్తున్నారు అని కళ్ళల్లో కారాన్ని కోపాన్ని పళ్ళు ఇరిగిపోతాయేమో అన్నంతగా పట్టా పట్టా కొరుకుతూ అడిగింది ఆనంది. అది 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 ఏం లేదు, ఆ అమ్మాయి ఎవరో కొత్తగా ఉంది కదా, విక్రమార్కకు అమ్మాయికి ఏంటా సంబంధం అని చూస్తున్నాను అంతే అంతే అని ఇంకా అక్కడే ఉంటే తన భార్య చూపులకి మాడి మసైపోతాను ఏమో అనే భయంతో రూమ్ లోపలికి పారిపోయాడు ఆనంద్. అందరి ఫేసుల్లోనూ ఒకటే ప్రశ్న, ఎవరు ఈ అమ్మాయి? విక్రమార్క ఎందుకు తీసుకొని వచ్చాడు? లేడీస్ అంటేనే ఇష్టపడని అతను ఒక అమ్మాయిని తీసుకొని రావటమా? వచ్చినవాడు తన రూమ్లోనికి తీసుకొని వెళ్లకుండా ఇలా ఇంటి మధ్యలో వదిలేసి ఎందుకు వెళ్ళాడు అని రకరకాలుగా ఎక్స్ప్రెషన్స్తో అనుకున్నారు. కానీ ఆన్సర్స్ మాత్రం ఎవ్వరికీ తెలియక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. చివరికి ఏం చేస్తారిక?
అలేఖ్య హిరణ్యను లాక్కొని వెళ్ళటంతో హిరణ్య మనసులో, ఈ అమ్మాయి ఎవరు? వాడినేమో బావ అంటుంది, నన్నేమో ఇలా లాక్కొని వచ్చేసింది రూమ్లోనికి. తనని బావ అని నన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఇంత ఆనందపడిపోతుంది ఏంటో? ఈ అమ్మాయికి అంత ఆనందం ఎందుకు వస్తుంది? అందరూ కూడా ఏదో ఐఏఎస్కి ఇంటర్వ్యూ చేయటానికి వచ్చినట్లుగా వరుసగా క్వశ్చన్స్ వేస్తున్నారు. అసలు వీడు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడు? ఇలా ఒంటరిగా ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడు? ఖచ్చితంగా నన్ను బాధ పెట్టడానికే ఇలా చేసి ఉంటాడు. ఆ బాధ ఏ రకంగా ప్లాన్ చేశాడు? నన్ను ఏ విధంగా ఏడిపించాలి అనుకున్నాడు అని ఆలోచనలో పడింది హిరణ్య. అలేఖ్య బయట అడిగిన క్వశ్చన్సే రూమ్ లోపల కూడా అడిగింది. అప్పటికి కూడా హిరణ్య నోరు తెరవకపోవటంతో ఏం చెయ్యాలో అర్థం కాని అలేఖ్యకు కాసేపు మౌనంగా ఉండి, ఫుడ్ తింటావా, ఆకలవుతుందా నీకు అని అడగటంతో అప్పుడు తనకి ఆకలికి గుర్తుకు వచ్చి ఓకే అంటుంది. అలా అలేఖ్య బయటకు వచ్చి ఒక ప్లేట్లో హిరణ్యకు ఫుడ్ తీసుకొని వచ్చి హిరణ్య తిన్న తర్వాత, ఇప్పుడు చెప్పు, మా బావ నీకు ఫ్రెండా అని అడిగింది. చిచ్చి చిచ్చి, వాడు నాకు ఫ్రెండ్ ఏంటి అనే ఫేస్ అంతా వికారంగా పెట్టి అన్నది. ఓకే ఓకే, ఫ్రెండ్ కాదా, అయితే లవరా అని ఇంట్రెస్టింగ్గా అడిగింది అలేఖ్య. ఒకసారి చెప్తే అర్థం కాదా? ఫ్రెండ్ అన్న ఫీలింగ్కే చీచి అన్నదాన్ని ఇక లవర్గా ఎలా పనికి వస్తాడు? అటువంటి వాడు మీ బావ నాకు ఏమీ కాడు, ఎత్తి కుదేస్తే నాలుగు ముక్కలు మాత్రం అవుతాడు అని సీరియస్గా చెప్పింది హిరణ్య. లవర్ కూడా కాదా? మరి నువ్వు మా బావకి ఏమవుతావు? ఒకవేళ తెలిసిన అమ్మాయివా అని హిరణ్య సమాధానాన్ని కోపాన్ని పట్టించుకోకుండా తనకు కావలసిన సమాధానాన్ని రాబట్టుకోవటానికి అడిగింది అలేఖ్య. ప్లీజ్ ఇప్పుడు నువ్వు నన్నేమీ క్వశ్చన్స్ వేయొద్దు, నేను ఏమీ ఆన్సర్ చెప్పలేను. ఒకవేళ నా గురించి ఏమైనా తెలుసుకోవాలి అంటే నువ్వు అతన్ని బావ అని అంటున్నావు కదా, వెళ్ళి వాడినే అడుగు అంటూ, ఈ బెడ్డు నీదే కదా, ఇప్పుడు ఇక్కడ నేను పడుకోవచ్చా అని అలేఖ్యను పర్మిషన్ అడిగింది. హిరణ్య నుంచి ఎటువంటి ఆన్సర్ రాదు అని అర్థమైన అలేఖ్య హిరణ్య అడిగిన ఆ ఒక్క క్వశ్చన్కి మాత్రం ఓకే అంటూ ఆన్సర్ చెప్పింది. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా బ్లాంకెట్ పూర్తిగా కప్పుకొని నిద్రలోనికి జారుకుంది హిరణ్య. అలేఖ్యకు మాత్రం అంతా అయోమయంగా ఉంది. ఇప్పుడు తన బావ దగ్గరకు వెళ్ళి అడిగే ధైర్యం ఆమెకు లేదు. సర్లే, రేపు ఉదయం తెలుసుకోవచ్చు వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో అని అనుకుంది. కానీ తన మనసులో మాత్రం అనేక రకాల ఆలోచనలు. ఈ అమ్మాయేమో బావని కనీసం మర్యాద కూడా లేకుండా వాడు వీడు అంటూ ఫ్రెండ్ అంటే చీచీ అని చాలా చులకనగా చూస్తూ మాట్లాడుతుంది. మరి అంత క్లోజ్ బాండింగ్ ఉందా వీళ్ళిద్దరి మధ్య, అలా చులకనగా వాడు వీడు అని పిలుచుకునేంత అని ఆలోచనలో పడింది. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఇక చివరికి తాను కూడా నిద్రలోనికి జారుకుంది. ఇక్కడ రూమ్లోనికి వచ్చిన విక్రమార్క ఫ్రెష్ అయ్యి నైట్ ట్రాక్ టీషర్ట్ వేసుకుని రూమ్ నుండి బయటకు వచ్చాడు. అప్పటికే కింద హాల్ మొత్తం ఖాళీగా కనిపించటంతో కళ్ళు చిన్నవి చేసి అన్ని రూముల వైపు క్షుణ్ణంగా పరిశీలిస్తూ గమనించాడు. అందరూ రూమ్ లోపలే ఉన్నారు. ఒక్కరు కూడా బయట ఉన్నట్లు కనిపించటంతో గట్టిగా మూర్తి అంటూ కేక వేశాడు. రూమ్ లోపల చాలా ప్రశాంతంగా నిద్రపోతున్న మూర్తి, అమ్మో విక్రమార్క గారు వచ్చినట్లు ఉన్నారు, ఎప్పుడు వచ్చారో ఏంటో నేను చూడనే లేదు అంటూ పరుగున బయటకు వచ్చాడు. ఏంటి ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంది అని అంటూనే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు విక్రమార్క. అది ఏమో సార్ నాకేం తెలుసు అని అంటూనే మీకు భోజనం వడ్డించమంటారా అని అడిగాడు మూర్తి. వడ్డించు అన్నట్లుగా కంటి చూపుతోనే చెప్పటంతో మూర్తి విక్రమార్కకు ఫుడ్ వడ్డించాడు అతనికి కావలసినవి. ఇదేంటబ్బా ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈ ఇంటిలో దానికి ఎవరూ తెలియదు కదా. ఖచ్చితంగా నా అమ్మ కాని అమ్మ ప్రశ్నలతో హింసిస్తుంది, నా అన్న పెళ్ళాం మాటలతోనే చిత్రవద చేసేస్తుంది. బాధపడుతూ కన్నీళ్లతో హాల్ మధ్యలో మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ మిగిలిపోతుంది అనుకుంటే కనీసం హాల్లో ఒక్కరు కూడా కనిపించటం లేదే అని ఫుడ్ తింటూ ఆలోచిస్తున్న అతనికి తన మరదలు అలేఖ్య గుర్తుకు రావటంతో, అబ్బా ఇది ఒకటి ఉంది కదా తింగరమేళం, ఖచ్చితంగా ఇదే ఏదో ఒకటి చేసి తన రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఉంటుంది. నేను అనుకున్న ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. నన్ను ఎదిరించి మాట్లాడినందుకు ఖచ్చితంగా ఇక్కడ ఇది బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చూడాలి అనుకున్నాను. కానీ నా మరదలు అంతా రివర్స్ చేసేసింది. ముందు నేనంటే దీనికి భయం పెట్టాలి, అప్పుడు అప్పుడు నేను ఏదైనా చెయ్యగలనేమో. మొదటి నుంచి ఈ ఇంటిలో నా దగ్గరకు రాగలిగే ధైర్యం దానికి మాత్రమే ఉంది. అది మాత్రమే కాస్త నాతో మాట్లాడుతూ బావ అంటూ తిరుగుతుంది. ఇది అంతా ఆ ఆదిత్యగాడి వల్లే అని అనుకుంటూ తిని రేపు ఉదయం దాని గురించి ఆలోచించొచ్చు. ఇప్పుడు ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు అనుకుంటూ రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క.